Welcome back to our channel Ammatho kalyani muchatlu.
Hi hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే 2nd day మళ్ళీ చార్మినార్కి అయితే బయలుదేరాము. అంటే మమ్మీ నేను మాత్రమే వెళ్తున్నాము. అక్క బావగారు ఆఫీస్ పర్పస్ వాళ్ళు బయటకు అయితే వెళ్ళారు. ఇంకా 2nd day మేము చార్మినార్కి మళ్ళీ ఎందుకు వెళ్తున్నాము అనే డౌట్ మీలో ఉండిపోయింది కదా. సో ఇంకా అసలు లేట్ చేయకుండా చెప్పేస్తాను. ఫస్ట్ డే చార్మినార్కి వెళ్ళినప్పుడు నైట్ బాగా లేట్ అయిపోయింది. అంటే షాప్స్ అన్నీ కంప్లీట్గా మేము చూడలేకపోయాము. ఇంకా రూమ్కి వచ్చేసిన తర్వాత అనిపించింది నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళి కంప్లీట్గా చూసుకొని వద్దాము అని. అంటే ఎప్పటి నుంచో మేము చార్మినార్కి వెళ్ళి షాపింగ్ చేయాలి అన్న హ్యాపీనెస్తో వెళ్ళాము. బట్ టైం సరిపోకపోవడంతో వచ్చేసాం కదా వెంటనే. ఇంకా నెక్స్ట్ డే వెళ్దాం కదా అని ప్లాన్ చేసుకొని మమ్మీ నేను బయలుదేరామన్నమాట. ఇంకా మేము బయటకు వచ్చేసరికి కేజీ అల్లం 60 రూపీస్ అని ఇలా అమ్ముతున్నారు. 2 kgs అయితే తీసుకొని రిసెప్షన్లో ఇచ్చేసి బయటకు వచ్చేసాము. ఇక మేముండే రూమ్కి ఆపోజిట్లో ఈ షాప్ ఒకటి ఉంటుంది. ఇంతకుముందు మా అక్క నేను ఆల్రెడీ ఈ షాప్ వచ్చి చూసేసాము ఏమున్నాయా ఏంటి అని. మళ్ళీ మా మమ్మీ కూడా చూస్తారు కదా అన్నట్టు నేనైతే ఇక్కడ తీసుకొచ్చి చూపించేశాను. ఇంకా స్టేషన్ వరకు ఫుట్పాత్ మీద అటు ఇటు 1 by 1 shops అయితే కంటిన్యూగా ఉంటాయి. మా మమ్మీ నేను సరదాగా అలా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడైతే ఒక ఆయన శారీస్ అమ్ముతున్నారు. సో మాకు ఒక బ్లాక్ శారీ ఒకటి బాగున్నట్టు అనిపించింది. బట్ అవి న్యూ శారీస్ లాగా అనిపించలేదు అనమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము. అసలైతే చార్మినార్కి మార్నింగ్ బయలుదేరిపోదాము అనుకున్నాము, అంటే కొంచెం త్వరగా మళ్ళీ రిటర్న్ వచ్చేయచ్చు అని. బట్ ఏంటంటే ఈవినింగ్ టైమింగ్లోనే చార్మినార్ దగ్గర షాప్స్ అవి ఎక్కువ ఉంటాయి, బాగుంటాయి అనేసి అన్నారు. ఇంకా దాని గురించి ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత బయలుదేరాము. ఇంకా చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసాము. అలా షాప్స్ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ ఏ స్ట్రీట్ లోపలికి వెళ్ళినా అన్ని షాప్సే ఉన్నాయన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ నుంచి చాలా దూరం వరకు అన్ని బట్టలే ఉన్నాయన్నమాట. అంటే టాప్స్ కానివ్వండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మేము వెళ్ళే టైంకి షాప్స్ అప్పుడే ఓపెన్ చేసి సర్దుకుంటున్నారు వాళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే ముందు రోజు నైట్ చార్మినార్కి వెళ్ళాం కదా, సో అప్పుడు మేము షాపింగ్ చేసిన షాప్స్ అవన్నీ మాకు ఐడియా ఉంటాయి కదా, ఈ ప్లేస్ దగ్గర ఈ షాప్ ఉంటుంది, ఈ పర్సన్ ఉంటారు ఇలా అని. అలా ముందు రోజు చూసిన షాప్ ఒక దగ్గరికి వెళ్దాం కదా అని మా మమ్మీ నేను వెళ్ళాము. తర్వాత అక్కడికి వెళ్తే ఆ షాప్ లేదనమాట. అదేంటి ఈ షాప్ ఇక్కడ ఉండాలి కదా అని ఫ్రంట్కి నడుచుకుంటూ వెళ్తుంటే ఆ ఫ్రంట్ కనిపించింది అనమాట ఆ షాప్. మేము ఆ షాప్ అబ్బాయిని అడిగాము, ఇదేంటి షాప్ అక్కడ ఉండాలి కదా నైట్ మీది ఇక్కడికి వచ్చేసింది అంటే, లేదు మా షాప్ ఇక్కడే అనేసి అంటున్నాడు. సో ఆ అబ్బాయి చెప్పింది అయితే రాంగ్ అని మాకు తర్వాత అర్థమైంది. ఎందుకంటే 1 by 1 shops అన్నీ చూసుకుంటూ వెళ్తుంటే మొత్తం షాప్స్ అన్నీ నైట్ ఒక దగ్గర ఉన్న షాప్ ఇంకొక దగ్గర ఉంది. సో అలాగా చేంజ్ అయిపోయాయి అన్నమాట మొత్తం.
ఇంకా ఇలా షాప్స్ అన్నీ చేంజ్ చేస్తారు అని 2nd day మేము మళ్ళీ చార్మినార్కి వెళ్ళాం కాబట్టి తెలిసింది. ఎందుకంటే మాకు అసలు అప్పటి వరకు తెలియదు ఇలా చేంజ్ చేస్తారు అని. సో కొంచెం కొత్తగా అయితే అనిపించింది. ఇంకా మేము నడుచుకుంటూ వెళ్ళే వే అంతా ఆల్మోస్ట్ బట్టలే ఉన్నాయన్నమాట. సో ఇంకా చార్మినార్ కనిపిస్తుంది కదా, చార్మినార్కి అటు సైడ్ నైట్ మేము చూసుకుంటూ వచ్చాము. ఇప్పుడైతే ఇటు సైడ్ చూసుకుంటూ వెళ్తున్నాము. నెక్స్ట్ ఇది వచ్చేసి చార్మినార్ దగ్గర ఉన్న మక్కా మసీద్. ఇంకా అలా నడుచుకుంటూ చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, చార్మినార్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మేము ముందు రోజు నైట్ వచ్చినప్పుడు లోపలికి ఎంట్రీ అనేది టైమింగ్స్ క్లోజ్ అనమాట. ఇప్పుడు వెళ్దాము అన్న అక్క బావగారు రాలేదు కాబట్టి ఇంకా మేము వెళ్ళొద్దు అనుకున్నాము. అంటే నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వచ్చినప్పుడు అందరం కలిసే వెళ్దాము అన్నట్టు ఇంకా వెళ్ళలేదు. ఇంకా వన్ బై వన్ షాప్స్ అన్నీ చూసుకుంటూ చార్మినార్ అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి అయితే వచ్చేసాము. కానీ చార్మినార్ నేను కలర్ఫుల్గా చూద్దాము లైట్స్తో అనుకుంటే అది ఇవాళ కూడా అవ్వలేదన్నమాట. ఎందుకంటే సమ్ వర్క్ ఏదో జరుగుతుంది అక్కడ. చూసారా, కర్రలు కట్టి ఉన్నాయి కదా. సో మేబీ అందుకే ముందు రోజు నైట్ కూడా మేము వచ్చే టైంకి లైట్స్ ఆఫ్ చేసేసినట్టున్నారు. ఇంకా మొత్తం అన్నీ చూసుకుంటూ వచ్చే టైంకి ఎలాగైనా నైట్ అయితే అయిపోయింది. సో ఇంకా మా ఎనర్జీ డౌన్ అవ్వకూడదు కదా, మేము చక్కగా మళ్ళీ రూమ్కి వెళ్ళిపోవాలి కదా. సో అందుకనే చెరుకు రసం అయితే తాగేస్తున్నాము. మొత్తానికి మేము చార్మినార్ 2nd day వెళ్ళినందుకు మా మమ్మీ నేను నీట్గా షాప్స్ అన్నీ చూసుకుంటూ వచ్చాము. అంతేకాదండి, చాలా హ్యాపీగా షాపింగ్ చేసుకొని చార్మినార్కి బాయ్ బాయ్ చెప్పేసి రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా మీలో ఎవరైనా చార్మినార్కి వెళ్ళుంటే మీ ఎక్స్పీరియన్స్ని కూడా మాతో షేర్ చేసుకోండి. సో ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. చూసారు కదా, హ్యాపీగా ఎంజాయ్ చేశారా? అయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్. ఇంకా ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే తప్పకుండా please subscribe to my channel. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్ అండి.